మహనీయుల రుణాన్ని తీర్చుకోవాలి. దేశ శ్రేయస్సు కోసమే మహనీయుల చరిత్ర పుస్తకాల పంపిణీ. ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ రాష్ట్ర అధ్యక్షుడు లింగమల్ల శంకర్. దేశ శ్రేయస్సు కోసం మహనీయుల చరిత్రను నేటి యువతకు అందించి సామాజిక అభివృద్ధికై పాటుపడే విధంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతోనే ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ పలు సామాజిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ రాష్ట్ర అధ్యక్షుడు లింగమల్ల శంకర్ అన్నారు. ఉద్యోగరీత్యా ఉపాధ్యాయుడినైనా ప్రతి గ్రామాల్లో సామాజిక సేవలు చేపట్టుతూ మహనీయుల చరిత్రను ప్రజలకు వివరిస్తూ దేశం పట్ల ప్రేమ, సమాజం పట్ల గౌరవాన్ని పెంపొందించడానికే మహనీయుల పుస్తకాలను ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ ద్వారా ఉచితంగా పంపిణీ చేస్తున్నామన్నారు. ప్రతి ఒక్కరిని చైతన్యవంతులను చేయడమే లక్ష్యంగా ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ ముందుకు సాగుతుందన్నారు. మహనీయులు సైతం వారి కుటుంబాల సంక్షేమాన్ని పక్కన పెట్టి దేశ సంక్షేమం కోసం తన ప్రాణాలను సైతం అర్పించారని గుర్తు చేశారు. ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ సమాజ సేవ చేయడానికి మాత్రమేనని, ఎలాంటి లాభాపేక్ష కాదన్నారు. తాము చేపట్టబోయే సేవా కార్యక్రమాలకు ఉద్యోగులు, వ్యాపారవేత్తలు, యువకులు, మహిళలు తటస్థంగా ఉండకుండా సమాజానికి ఎంతో కొంత తమ వంతుగా సేవా గుణాన్ని అలవర్చుకోవాలని సూచించారు.
అంటే మరి మీడియా సహకారం అనేది దీనికి తోడైతేనే సమాజానికి చేరడం జరుగుతూ ఉంటుంది. సో ఈ సందర్భంగా నేను ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ మరియు దీని అనుబంధ సంఘాల యొక్క లక్ష్యాలను మీడియా ముందు నేను చెప్పాలని అనుకుంటున్నాను. ప్రధానంగా ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ అనేటువంటిది ప్రతి ఇంటికి ఒక భారత రాజ్యాంగం అనే మహాగ్రంథాన్ని సొసైటీ తరపున ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. రెండోది ఏంటంటే మహనీయుల యొక్క చిత్రపటాలను ఖచ్చితంగా వారి ఇండ్లలో పెట్టాలని అనుకున్నాం. మూడో లక్ష్యం ఏంటంటే మహనీయుల యొక్క జీవిత చరిత్ర కలిగినటువంటి పుస్తకాలను చేర్చాలని అనుకున్నాం. నాలుగో లక్ష్యం ఏంటంటే ప్రతి గ్రామములో ఉన్నటువంటి గ్రంథాలయాలకు మహనీయుల యొక్క జీవిత చరిత్ర యొక్క బుక్కును, భారత రాజ్యాంగాన్ని ఇవ్వాలని చెప్పేసి తలపించడం జరిగింది. మరో లక్ష్యం ఏంటంటే మెరుగైనటువంటి పేద విద్యార్థులకు కొంత ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. పాఠశాల, హై స్కూల్ గ్రంథాలయాల కోసము బుక్స్ను డొనేట్ చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. క్రీడా పోటీలను పెట్టాలి. మరి ప్రధానంగా యువత సెలవు దినాలలో ఖాళీగా ఉండకూడదు, క్రీడా పోటీలు పెట్టాలని చెప్పేసి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ఉద్యోగులందరినీ కూడా యూనిట్ తీసుకొని వచ్చేసి వారి ద్వారా pay back to the society చేయాలనేటువంటి గొప్ప లక్ష్యం మీద సిసిఏ రూళ్లకు లోబడే ఉద్యోగులు నేరుగా ప్రశాంతంగా గ్రామాలకు వెళ్ళి ప్రజలకు సేవ చేసుకునే విధంగా ఈ ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ అనేటువంటి బ్యానరు ఇది బయటికి రావడం అనేటువంటిది జరిగింది. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి వెళ్ళి నిర్విరామంగా ప్రజలకు ఇది ప్రతి నెల చివరి ఆదివారం నాడు సర్వీస్ చేస్తూనే ఉంటుంది. ఈ మేము చేసినటువంటి సర్వీస్ అనేది ఇంకా వేలాది గ్రామాలు ఉన్నటువంటి సందర్భము లోపల అందరికీ ఇవి రీచ్ అయితలేవు. ఇంకా ఏం చేయాలని చెప్పేసి ఓ పెన్షనర్ సంఘం తరపున ప్రతి నెల రెండో ఆదివారం నాడు కార్యక్రమాలు జరగడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ప్రధానంగా మేము ఆశించేది ఏంటంటే, మనకు అక్షరము రావాలి అన్నా, ఉద్యోగము రావాలి అన్నా, ఇవంతా కూడా సమాజ పరివర్తన లోపట చాలామంది మహనీయులు త్యాగం ఉంది, కృషి ఉంది, పోరాట ఫలితం ఉంది. మరి మనకు వచ్చినటువంటి ఉన్నంతలో కొంతవరకైనా మనము ఈ సమాజానికి, మహనీయులకు రుణాన్ని తీసుకోవాలి, సర్వీస్ చేయాలనేటువంటి ఆలోచన మీద మేము ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. బేసికల్గా మేము ఆలోచించింది ఏంటంటే, ఈ సమాజంలో తటస్థంగా ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి కూడా కొంతవరకు సహకరిస్తాడు, తను ఇందులో భాగస్వామ్యం కావాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అందరూ సహకరిస్తే ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ యొక్క కార్యక్రమాలు అధిక నిర్వహించడం జరుగుతుంది. కొందరు సహకరిస్తే కొంచెం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎవ్వరు సహకరించకున్నా కూడా తన కర్తవ్య నిర్వహణ అనేది నిరంతరంగా చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మా మట్టుకు మేము మరి మేడం టీచర్ కావడము, నేను టీచర్ను కావడము, మరి మేమిద్దరము కూడా మా పూర్తి అంటే నాలుగు అంశాలను ఈ సమాజానికి, మహనీయుల ఆలోచన విధానానికి, మరి దేశ ఉన్నతి కోసము, సమాజ హితం కోసం మేము కేటాయించుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మా పూర్తి సమయాన్ని ఇస్తున్నాం, సెలవు దినాలల్లా మా టెక్నాలజీని ఇస్తున్నాం, మా ట్రెజరీని ఇస్తున్నాము. ఈ ఈ నాలుగు అంశాలను మేము ఇవ్వ ఇస్తూ ఉన్నాము. కనీసము ఉద్యోగులు ఒక గంట మీ సమయాన్ని ఇవ్వండి. టైం, టాలెంట్, ట్రెజరీ, టెక్నాలజీలో కనీసం మీ టైం ఇవ్వండి. మీ టైము మాకు కావాలి. ఖచ్చితంగా మేము గ్రామాల వెంట వెళ్తూ ఉంటంటే ఒకరు వెళ్తే మార్పు రాదండి, అందరూ వెళ్తేనే మార్పు వస్తుంది. కనుక కనీసం మీ అందరి యొక్క ఆ టైం ఇవ్వండి. ఒక టీం వర్క్గా మనం అందరం కూడా గ్రామాలకు వెళ్దాం, pay back to the society చేసుకుందాం. సరే, చాలా మందిలో మరి ఈ బ్యానర్లే మేము ఎందుకు మిళితం కావాలి అనే ఆలోచన కూడా వారిలో ఉత్పన్నం కావచ్చు. ఇక్కడ ఇది కుల మత ప్రాంత బేస్ పైన ఈ బ్యానర్ లేదండి. ఆల్ అనగా అందరూ, అందరు వస్తారు అన్నమాట. ఆల్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ రావడం జరుగుతూ ఉంటుంది. అటెండర్ నుంచి వెళ్ళి ఐఏఎస్ ఆఫీసర్ వరకు వృత్తి నిబద్ధత, మీ మీ వృత్తులను చక్కగా చేసుకోండి. అదేవిధంగా సామాజిక బాధ్యతను కూడా మరి నెరవేర్చాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. సో దీన్ని తటస్థంగా ఉన్నటువంటి ఉద్యోగులు కానీ, లేకపోతే ఏదో చేయాలనేటువంటి ఉద్యోగులు కానీ మరి ఒకసారి ఆలోచన చేసి దీంట్లో మిళితంగా అండి. ఇప్పుడు జ్ఞానం అనేది మాకంటే చాలా మందిలో ఉంది, అందరము మనము అంగీకరిస్తాం. ఓకే, నీ జ్ఞానం ఉంది, నువ్వు గొప్ప మేధావివి, నువ్వు పండితునివి, నీకు మహోన్నతమైన శక్తి ఉంది, నీ దగ్గర ఆర్థిక వనరులు కూడా ఎక్కువగా ఉన్నాయి, మేము కాదని అనడం లేదు. నీ జ్ఞానం ఉంటే నీ జ్ఞానాన్ని నీ ఇంటి వరకే పరిమితం చేసుకుంటే నీకేమొస్తుంది అని మాకు అనిపిస్తూ ఉంది. నీ జ్ఞానాన్ని మహనీయుల ఆలోచన విధానం మీద, సమాజ పరివర్తన మీద, గ్రామాల వెంట తిరుగుతూ ఆ ప్రజలకు నీ యొక్క జ్ఞానాన్ని బోధించినప్పుడు కదా నీ జీవితానికి ఒక సార్థకత అనేది ఉంటుంది. నేను జ్ఞానవంతుణ్ణి, నేను గొప్పోణ్ణి, నేను మేధావిని, నేను ధనవంతుణ్ణి, నేను శ్రీమంతుణ్ణి అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. అనుకోవడంలో తప్పు లేదు, కానీ మరి ఇది ప్రజలకు రీచ్ అయినప్పుడు మాత్రమే జీవితం యొక్క సాఫల్యత అనేటువంటిది, ప్రతిఫలము అనేటువంటిది, జన్మకు సార్థకత అనేటువంటిది చేకూరడం జరుగుతూ ఉంటుంది. ఈ రోజు నాడు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే మహనీయులను మనము స్మరించుకుంటున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనము స్మరించుకుంటున్నాం. ఎందుకు స్మరించుకుంటున్నాం? వారు వారు కుటుంబాలను త్యాగం చేసి సమాజ పరివర్తన కోసం వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు, సఫలమైన గనక మనము ఆ దిశగా వారి యొక్క జయంతులను, వర్ధంతులను, వారి గొప్పతనాన్ని, వారి రుణం తీర్చుకోవడానికి మనం అందరము ఈరోజు కదలవలసినటువంటి అవసరం ఉంది. సో దీన్ని అందరూ కూడా పాజిటివ్గా ఆలోచన చేయండి. విమర్శలు చేయొచ్చండి, వెయ్యి మాటలు మాట్లాడుతూ ఉంటాం, కనీసం ఒక మాట పైన మనము నిలబడాలి, ప్రయత్నము చేయాలి. సో మాటలు మాట్లాడడం అనేది స్టేజీల మీద కానీ, బాహ్య ప్రపంచంలో కానీ మనం ఎన్నెన్నో మాట్లాడతాం, కానీ కార్యాచరణ ఎక్కడ కనబడాలి? ఎస్, నువ్వు మాట్లాడిన దానికి నీ పని విధానానికి ఇక్కడ బ్యాలెన్స్డ్ కావాలి. సో మా ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ యొక్క సిద్ధాంతం ఏంటంటే, తక్కువ మాట్లాడండి, ఈ సమాజానికి ఎక్కువగా పనిచేసి పెట్టండి. ఈ సమాజానికి ఇవ్వడమే కానీ సమాజము నుంచి వెళ్ళి తీసుకోవడం అనేటువంటిది ఉండదు. అదేవిధంగా ఇది నాలుగు అంశాలను నిషేధం విధించింది. ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ అనేటువంటిది స్వచ్ఛంద సంస్థ, ఇది రాజకీయము చేయదు. నెంబర్ వన్, దేవుడు మతము జోలికి వెళ్ళదు. ప్రజల యొక్క విశ్వాసాలను, గౌరవాన్ని, భక్తిని ఎవరిష్టం వాళ్ళది, దాని జోలికి మేము వెళ్ళకూడదు. ఆందోళన అనేది చేయము, కమర్షియల్ చేయమన్నమాట. ఆర్థిక లావాదేవీలు అనేటి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ చేయదు. ఇది కేవలము ప్రజలకు సర్వీస్ చేసుకోవడం, ఇంత ముందు చెప్పినటువంటి లక్ష్యాల లోపట సర్వీస్ చేసుకోవడం అన్నమాట, సేవ చేసుకోవడం, ప్రజలకు కొంత మనము అందుబాటులో ఉండడం, మన దగ్గర ఉన్న జ్ఞానాన్ని పంచడము, మన దగ్గర ఉన్నటువంటి ఆ భారత రాజ్యాంగ బుక్కులను ఇవ్వడము, ఇటువంటి లక్ష్యాలను మేము ఎంచుకోవడం అనేటువంటిది జరిగింది. అంతిమ లక్ష్యం ఏంటంటే దీన్ని ప్రధానంగా ప్రతి ఇంటిలో భారత రాజ్యాంగాన్ని చేర్చడమే అంతిమ లక్ష్యం. ప్రతి ఇంటి లోపట మహనీయుల చిత్రపటాలు చేర్చడమే దీని అంతిమ లక్ష్యం. ప్రతి ఒక్క విద్యార్థుల చేతుల్లో మహనీయుల యొక్క జీవిత చరిత్ర కలిగినటువంటి గ్రంథాలను ఉంచడము దీని యొక్క అంతిమ లక్ష్యం కనుక మరి తటస్థంగా ఉన్న ఉద్యోగులు కానీ అందరూ కూడా దీన్ని చక్కగా అర్థం చేసుకోండి. ఏదైనా మనము చూసేటువంటి దృష్టిని బట్టి ఉంటుంది. మా మన తోటి కానటువంటి ఎవరైనా ఉద్యమము చేస్తే వారికి సహకరించండి, వారికి సహకరించండి. కరెక్ట్ డైరెక్షన్ లోపట ప్రజలకు సరైన రీతిలో వెళ్ళినట్టయితే వారికి ఉద్యమకారులకు సహకరించండి. లేదా సహకరించే గుణము లేకపోతే మీరైనా సొంతగా ఉద్యమాన్ని ఉర్రూతలూగించండి, ప్రజల వద్దకు చేర్చండి, కొత్త బ్యానర్లను తయారు చేసుకోండి, కొత్త వ్యవస్థను తయారు చేసుకోండి. కానీ తటస్థంగా మాత్రము దయచేసి ఉద్యోగులు ఎవ్వరు కూడా ఉండకూడదు. సో చాలా సంవత్సరాల నుంచి మేము ఇద్దరం భార్యాభర్తలమే చేస్తూ ఉన్నాం. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి మీడియా వాళ్ళు గుర్తించి వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్నారు సామాజిక బాధ్యతలో భాగంగా. మరి మేమిద్దరమే చేస్తే సరిపోదు కదా సార్, మే ఇతరుల వాళ్ళం కూడా ఇందులో చోటు ఉండాలి, భాగస్వామ్యం ఉండాలి కదా అని చెప్పడంతో గత నాలుగున్నర సంవత్సరాల నుంచి వెళ్ళి ఆల్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీని స్థాపించి దీనికి మరి అందరికీ చేరాలి అంటే అనుబంధ సంఘాలు కావాలి. దీనికి ఏ ఎఫ్యు రైతు విభాగము ఉంది, ఏ ఎస్యు స్టూడెంట్ విభాగం ఉంది, ఏ పియు పెన్షనర్ విభాగం ఉంది, ఎస్సియు కల్చరల్ విభాగం ఉంది, మోటార్ వెహికల్ విభాగం ఉంది, లేబర్ విభాగం ఉంది, ఉమెన్స్ విభాగం ఉంది. ఎనిమిది అనుబంధ సంఘాలు దీని లక్ష్యాన్ని చేర్చడానికి నిరంతరంగా ఆ పని చేస్తూ ఉన్నాయి. ఇది కొద్ది మందికే అర్థమైంది, కానీ చాలామంది దీన్ని అర్థం చేసుకుంటే మాత్రము మహనీయుల ఆశయ సాధన అనేటువంటిది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. దేశ ఉన్నతి కోసము మా సంస్థ ఉన్నంతలో కొద్ది గొప్ప ఉపయోగపడుతుందని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అంటే ఆ కొద్ది మంది మాత్రము, అంటే మేము ఒక టెన్ పర్సెంట్ మేడం డబ్బుల నుంచి నా డబ్బుల నుంచి వెళ్ళి టెన్ పర్సెంట్ మనీని ఫస్ట్ పక్కకు తీస్తాం. మాకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత ఆర్థిక లోటు ఉన్నప్పటికీ కూడా మేము ఒక పది శాతం డబ్బును పక్కకు తీసుకుంటాం. ఇతర ఉద్యోగులను కూడా మాలాగా మీరు టెన్ పర్సెంట్ తీయకండి, కనీసము మీరు ఒక గంట టైమును మాకు ఇవ్వండి గ్రామాల వెంట వెళ్ళేటప్పుడు. లేదా టైం ఇవ్వనటువంటి వాళ్ళు సొసైటీ అకౌంట్కు కేవలం వంద రూపాయలు మాత్రమే పంపించండి. సో ఈరోజు ఏ కార్యక్రమము చేయాలి అన్నా కానీ చాలా డబ్బు అవసరం వస్తుంది. ఆర్థికంగా మేము ఇబ్బంది పడ్డప్పటికి కూడా, కష్టాలు కన్నీళ్లు పడ్డప్పటికి కూడా మా కష్టము కన్నీళ్లను ఇతరులకు అంటకుండా మేము కొంత డబ్బును సొంతగా క్రోడీకరించుకొని ఇతర ఎంప్లాయీస్ ద్వారా, అంటే మేము టీచర్లు అని చెప్పేసి టీచరే కాదండి, ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా కొంచెం సాయం చేస్తూ ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వంద రూపాయలను సొసైటీ అకౌంట్కు ఖచ్చితంగా పంపించాలండి. ఈ వంద రూపాయలు మీకు ఇబ్బంది అనిపిస్తే మీరు మార్కెట్ వెళ్ళేటప్పుడు, కూరగాయలు పోయేటప్పుడు బై వాకింగ్లో వెళ్ళండి. మీకు ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, పెట్రోల్ సేవ్ అవుతుంది. అయ్యో నా వంద రూపాయలు పోతున్నాయి, నా కుటుంబం నష్టపోతుంది, మరి ఇంత పెద్ద ప్రయత్నం ఇక్కడ జరుగుతుంది, మహానీయుల యొక్క రుణాన్ని తీర్చుకునే ప్రయత్నం జరుగుతుంది, భారత రాజ్యాంగం చేర్చే ప్రయత్నం జరుగుతుంది, చిత్రపటాలు చేర్చే ప్రయత్నం జరుగుతుంది, పేద విద్యార్థులకు సాయం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది, క్రీడా పోటీలు నిర్వహించే ప్రయత్నం జరుగుతుంది. ప్రతి ఒక్క సమాజ హితం కోసం జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో మేము కూడా భాగస్వామ్యం కావాలి, ఒక లైన్ మీద వెళ్ళాలనేటువంటి ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్ థింకింగ్ చేయండి. ఏం చేయము వట్టిగా విమర్శలు చేస్తూ ఉంటాం. ఏ శంకర్ సార్ ఏం ఉద్యమం చేస్తున్నాడయా అని మనం అంటుంటారు కొంతమంది, అంటే అనలేదు, ఆ ప్రశ్న మీలో ఉత్పన్నమవుతుంది. మరి మీరేమి ఉద్యమం చేసిండ్రు అనే ప్రశ్నను వేసుకున్న తర్వాత ఇతర ఉద్యమాలను గురించి ఆలోచన చేయండి. So all employees welfare society అనేది ఇంతవరకు ఏ బ్యానర్ను కానీ, ఏ మనిషిని కానీ, ఏ వ్యవస్థను కానీ మేము ద్వేషించము, వారి గురించి ఆలోచన చేయము. మా లక్ష్యమే బ్రహ్మాండంగా ఉంది, మా పనే మేము చేయలేకపోతున్నాము. మేము విమర్శించేటువంటి ఆస్కారము ఇందులో లేదండి. ఆల్ అంటే అందరు వస్తూ ఉన్నారు గనక ప్రజాస్వామ్యవాదులు కానీ లౌకికవాదులు కానీ ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వామ్యం కావాలండి. రానున్న రోజులల్లా మన ఉద్యోగుల తరపున కానీ అందరి తరపున మనం అందరం కూడా ఇంటికొక బుక్లను చేర్చేసి పుస్తకాల ద్వారా పునాది వేసేసి ఆ గొప్ప ప్రయత్నం చేద్దాం, ముందుకు పోదాం. ఇది అమృతముతో కూడుకున్నటువంటి బ్యానర్. ఇది ఒక మా ఆర్థిక వనరులు తగ్గిపోతే మేము ఒక రెండు ఇండ్లకు చెరొక్క రాజ్యాంగం బుక్ ఇచ్చినా కానీ అది సరిపోతుందండి. సో ఈ విధంగా మరి అందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి కోరుతా ఉన్నాం. మంచి కార్యక్రమాలు చేయడానికి ఎవరైనా సహకరించాలి, ఎవరైనా ముందుకు రావాలి. ఫైనల్గా ఈ నెల లోపట ఇరవై ఏడవ తారీఖు నాడు జోనల్ లెవెల్ భోజన వసతితో కూడినటువంటి బోధనా కార్యక్రమం అనేటువంటిది నిర్వహించడము జరుగుతూ ఉంది. అంటే కొంచెం ఒక two hundred three hundred youth కానీ మహిళలు కానీ స్టూడెంట్ కానీ ఎక్కువగా గ్యాదరింగ్ అయితే హైదరాబాద్ నుంచి వెళ్ళి ఆ ప్రొఫెసర్లు కానీ డాక్టర్స్ కానీ ఎక్స్పర్ట్స్ కానీ తీసుకొని వచ్చేసి కూడా మేము బోధన చేయడానికి ఎల్లవేళలా సంసిద్ధంగా ఉన్నాము. ప్రతి సెలవు దినాన్ని మాత్రం మేము pay back to the society చేస్తూ ఉన్నాం. మేము చాలా గ్రామాలు తిరిగినాం, ఇంకా తిరగవలసిన గ్రామాలు చాలా చాలా ఉన్నాయి. అనేక అనుబంధ సంఘాలను కూడా వేస్తూ ఉన్నాం కనుక ముఖ్యంగా అనుబంధ సంఘాలు ఏవైతే ఎనిమిది రన్ అవుతున్నాయో వీటి రక్షణ పోషణ ప్రతిదీ ఉద్యోగి యొక్క బాధ్యత అండి. ఇంత మెయింటైన్ చేసుకుంటా మేము వస్తూ ఉన్నాము. మరి తటస్థంగా ఉండి కాస్త సమయాన్ని మీరు ఎవరు కూడా దుర్వినియోగం చేయకండి. మీకున్న సమయాన్ని కాస్త ఇవ్వండి. సమయం ఇవ్వలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి సొసైటీ యొక్క అకౌంట్కు మీరు పంపించండి, లేదా మా సెల్ నెంబర్ కూడా మీకు సుపరిచితమే, దానికి గూగుల్ పే ఫోన్పే అనేది ఉంటుంది. మీరు పంపించి వంద రూపాయలు మాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ విధంగా అందరం కలిసి ఆల్ అనే పదానికి అర్థము చేకూరుస్తూ అందరం కలిసి ఒక మహోన్నతమైనటువంటి కార్యాన్ని మనం చేద్దాం, ముందుకు పోదాం. ముఖ్యంగా మహిళలు ముందుకు రావాల్సినటువంటి అవసరము చాలా ఉంది. ఈ దేశ అభివృద్ధి లోపట మహిళల పాత్ర చాలా గొప్పది కనుక మరి అందరూ కూడా మహిళా ఉద్యోగులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, యువత కానీ, పెన్షనర్లు కానీ, ఆ రైతులు కానివ్వండి, ఆ లేబర్ కానివ్వండి, మోటార్ వెహికల్ వాళ్ళు కానివ్వండి, కల్చరల్ యూనిట్ వాళ్ళు కానివ్వండి, అందరూ కూడా మరి దీంట్లో భాగస్వామ్యం అవుతారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. మరి ఈ సందర్భంగా మీడియా మిత్రులు సామాజిక బాధ్యతగా పాపం వాళ్ళు హాజరైనందుకు వారికి కూడా నేను ఆ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలను తెలుపుతూ ఈ సమావేశాన్ని ముగిస్తున్నట్టుగా మేము ప్రకటించడం అనేటువంటిది జరుగుతుంది. ధన్యవాదాలు.